మిత్రులరా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యానయోగం నుండి ఏడవ శ్లోకం. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావమానయోః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మనస్సును జయించిన వాడు పొందేటటువంటి అద్భుతమైన ఫలితాన్ని గురించి ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నాడు. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః. జితాత్మనః మనస్సును జయించినవాడు, శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావమానయోః. శీతోష్ణములు చలి కానీ వేడిమి కానీ, సుఖ దుఃఖేషు సుఖం కానీ దుఃఖం కానీ, మానావమానయోహో గౌరవం కానీ అవమానం కానీ, ఈ ద్వంద్వాలు ఏవి ఎదురైనప్పటికీ కూడా ఆ ద్వంద్వాలకు చెలింపక పరమాత్మా సమాహిత సదా ఆ పరమాత్మయందే స్థితుడై ఉండి ప్రశాంతస్య పరమశాంతిని అనుభవిస్తూ ఉంటాడు. కాబట్టి మనస్సును జయించటం ఎంత ముఖ్యమైందో పరమాత్ముడు తెలియజేస్తూ ఉన్నాడు. సామాన్య మానవులు ఈ మనస్సును జయింపకపోవటం వల్ల శీతోష్ణాలు, సుఖదుఖాలు, మానావమానాలు తటస్థించినప్పుడు తలకిందులైపోతూ ఉంటారు. అంటే ఈ ద్వంద్వాలకు చెలిస్తారు, ఆ ద్వంద్వాలకు స్పందిస్తారు, సమత్వాన్ని కోల్పోతారు. సుఖం కలిగితే పొంగిపోవడం, దుఃఖం కలిగితే కృంగిపోవడం, ఎవరైనా పొగిడితే ఉబ్బిపోవడం, ఎవరైనా నిందిస్తే ఆ అవమాన భారంతో ఎంతో వేదనకు గురి కావడం. వేదనకు గురి కావడమే కాదు, కొన్ని సందర్భాలలో ఆ అవమానాన్ని భరించలేక తమ ప్రాణాలని తీసుకున్న వారు సైతం ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో. కాబట్టి ఈ ద్వంద్వాలకు చెలిస్తారు సామాన్య మానవులు. ఎందువల్ల అంటే ఈ ద్వంద్వాలు అసత్యమనేటటువంటి జ్ఞానము లేకపోవటం వల్ల, ఫలితంగా అజ్ఞానము చేత ఈ ద్వంద్వాలకు దాసుడై ఈ ద్వంద్వాల చెప్పు చేతల్లో మెలుగుచు వాటి దయాదాక్షిణ్యాలపై బ్రతుకుతూ చిత్తక్షోభను కలిగి ఉంటాడు. ఎప్పుడైతే ద్వంద్వాలకు స్పందిస్తాడో భగవంతుడిపై నిలకడైనటువంటి మనస్సుండదు, చిత్తములో శాంతి ఉండదు, అశాంతితో రగులుతూ ఉంటాడు. కాబట్టే పరమాత్ముడు ప్రతి మనిషి కూడా మనస్సును జయించాలి అని చెబుతున్నాడు. మనస్సు నివసించేటటువంటి ప్రదేశాలు రెండు. ఒకటి మాయాలోకం, మరొకటి భగవత్లోకం. ఏదైతే మనకు కనిపిస్తూ ఉన్న ఈ జగత్తు ఉందో ఇది ఒక మాయాలోకం. అయితే ఆ విషయము తెలుసుకోక, మనస్సును నిగ్రహించుకోక ఈ ఇంద్రియ భోగ సుఖాల కోసం వెంపర్లాడతాడు మానవుడు. ఎప్పుడైతే సుఖం కోసం వెంపర్లాడతాడో తప్పనిసరిగా సుఖము వెంట కష్టం కూడా వస్తుంది. ఆ కష్టాలను కూడా అనుభవిస్తాడు. కాబట్టి ఈ జగత్తులోని బాహ్య పదార్థాల సంయోగం చేత ఇంద్రియాలకు కలిగే ద్వంద్వాలను సత్యం అనుకుంటాడు. ఫలితంగా కలిగేటటువంటి ఆ అనుభూతులను అనుభవిస్తూ ఉంటాడు. అది సుఖమైన, దుఃఖమైన, కష్టమైన, అవమానమైన వీటన్నింటినీ కూడా తనవిగా తీసుకుని అనుభవిస్తూ అశాంతికి గురవుతాడు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఇంద్రియాలను మనస్సును జయించాలి. ఎప్పుడైతే మనస్సును జయిస్తాడో అప్పుడు పరమాత్మ పైన స్థితుడవుతాడు. ఎప్పుడైతే పరమాత్మ పైన మనస్సు నిలబడుతుందో, తన తస్వస్వరూప జ్ఞానాన్ని పొందుతాడో అప్పుడు చిత్తము నిశ్చలంగా ఉంటుంది, ప్రశాంతతను అనుభవిస్తాడు. ఎప్పుడైతే మానవుడు మనస్సును జయిస్తాడో అప్పుడు ఎలా అయితే సముద్ర తరంగాలు కానీ పిల్లవాయువులు కానీ మహాపర్వతాన్ని కదిలింపలేవో అలా ఈ ద్వంద్వాలు, సుఖదుఖాలు కానీ మానావమానాలు కానీ మనసును జయించిన వారిని చలింపజేయవు. వాటికి అతడు ఏమాత్రము స్పందించడు. అతడు ఎల్లప్పుడూ పరమాత్మ యందే స్థితుడై ఉంటాడు. తత్ఫలితంగా మహత్తర శాంతిని హృదయంలో పొందుతూ ఉంటాడు. కాబట్టి మానవుడు అభ్యాసము చేత, వైరాగ్య భావనల చేత వివేకాన్ని పెంచుకొని ఇంద్రియాలను మనస్సును ఏ విధంగానైనా జయించి ఆ భగవంతుడి పట్ల స్థితుడై ఉండి పరమశాంతిని అనుభవించాలని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి ముఖంగా మనందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. కృష్ణం వందే జగద్గురుం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.